అందరికీ నమస్కారం. VRM media news 24కు స్వాగతం. కొత్తగూడెం నగరపాలక సంస్థగా మారబోతుందా? అవును, నిజమే. కొత్తగూడెం ఇకపై మున్సిపల్ కార్పొరేషన్గా మారబోతుందా? అవును, నిజమే. మీరు వింటున్నది నిజమే. ఇన్నాళ్ళుగా మున్సిపాలిటీగా ఉన్నటువంటి కొత్తగూడెం మరియు పాల్వంచ ప్రాంత ప్రజలు చిరకాల కోరిక నెరవేరుతుందా? అవును, అది నిజమే, మీరు వింటున్నది. జంట నగరాలుగా పేరు పొందినటువంటి పాల్వంచ, కొత్తగూడెం ఇక కార్పొరేషన్గా మారబోతుంది. అతి త్వరలో ఈ రెండు మున్సిపాలిటీలుగా అనుసంధానంగా ఉన్నటువంటి చుంచుపల్లి మండలం మరియు పాల్వంచ మండలాల్లో ఉన్న 25 గ్రామ పంచాయతీలు మున్సిపాలిటీ పరిధిలోకి విలీనం అవుతూ కొత్తగూడెం కార్పొరేషన్గా రూపాంతరం చెందబోతుంది. ఇప్పటికే దీనికి సంబంధించిన అన్ని అనుమతులు పొంది తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టేబుల్ పైన అధికారిక ప్రకటన కోసం ఎదురుచూస్తున్నాం. కొత్తగూడెం నియోజకవర్గం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు చొరవతోటి కొత్తగూడెం మున్సిపాలిటీ కార్పొరేషన్గా ఏర్పడుతుంది. కొత్తగూడెం ప్రజల కల నెరవైతే పాల్వంచ రూపురేఖలు మారబోయే అవకాశం కనిపిస్తుంది. మున్సిపాలిటీ కంటే కార్పొరేషన్ నిధులు అధిక మొత్తంలో వస్తాయని మనకు తెలిసిన విషయమే. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే 13 కార్పొరేషన్లుగా ఉన్న కార్పొరేషన్లు ఇప్పుడు నూతనంగా ఏర్పడబోయేటువంటి కొత్తగూడెం కార్పొరేషన్ ప్రజలు హర్షాతిరేకాలు వ్యక్తపరుస్తున్నారు. ఇప్పటి వరకు కార్పొరేషన్గా ఉన్నటువంటి నగరాలు ఏ విధంగా అభివృద్ధి చెంది ఉన్నాయో అదేవిధంగా ఇప్పుడు నూతనంగా ఏర్పడుతున్న కొత్తగూడెం కార్పొరేషన్ కూడా అభివృద్ధి చెందుతుంది. Thanks for watching.